Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గత మూడు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది భారీగా పెరిగాయి కదా, మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. పసుడి ప్రియులకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం చూసుకుంటే కనుక పది గ్రాములు ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల నా నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తులం సవరం డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టాయి బంగారము. అలాగే వెండి ధరలు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఎంత ఉందో చూద్దాం. వెండి అయితే కనుక ఒక గ్రాము వెండి నూట తొమ్మిది రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు వెండి చూసుకుంటే కనుక ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై పైసల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక వెయ్యిన్ని తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదివేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.